హాయ్ అండి అందరికీ. ఇప్పుడు పచ్చి రొయ్యల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం రండి. పర్ఫెక్ట్గా రొయ్యలు చూసారా, ఇవి పెద్ద రొయ్యలు. రొయ్యలకైతే జన అక్కడ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అదైతే జన అనమాట. అది ఇడిస్తే కొన్ని లక్షల్లో పిల్లలు వస్తాయి. ఇప్పుడైతే చూడండి, రొయ్యకి తల భాగం అంతా తీసేసుకోవాలి. అట్లా తీసుకున్న తర్వాత అటు ఇటు పట్టులాగా ఉంటుంది, ఆ పట్టు అంతా ఒలిసేసుకోవాలన్నమాట. చుట్టూ కింద నుంచి ఇట్లా పైకి తీసామంటే గోరులాగా వచ్చేస్తుంది అది క్లియర్గా. అదిగోండి, వచ్చిన తర్వాత అక్కడ ఒక నరం ఉంటుంది రొయ్యకి. ఆ నరాన్ని ఇట్లా పట్టుకుని లాగామంటే అది ఉగ్గండి క్లియర్గా వచ్చేస్తుంది. ఆ నరం అంతా తీసేయాలి. అవి కొంతమందికి అట్లా బాగా వచ్చిన వాళ్ళు అయితే అట్లా లాగితే వచ్చేసిద్ది, లేదంటే షాక్తో ఇట్లా చిన్నగా కట్ చేసి లాగేసేసామంటే మొత్తం రొయ్యకైతే అట్లా వచ్చేసిద్ది. ఇలా క్లీన్ చేసుకోవాలి రొయ్యల్ని. చూసారా తల ఎంత పెద్దగా ఉందో. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న రొయ్యల్లో ఉప్పు పసుపు వేసేసి శుభ్రంగా వాష్ చేసామంటే స్మెల్ రాకుండా నీట్గా క్లియర్గా సూపర్ ఉంటాయి అన్నమాట రొయ్యలు. పర్ఫెక్ట్గా రొయ్యల కర్రీ కావాలనుకుంటే ఫుల్ వీడియో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.